హలో అండి, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కూరగాయలు అయితే హార్వెస్ట్కి రెడీ అయ్యాయండి. కోద్దాం.
బీరాలు కోసేద్దాం.
ఫస్ట్ గుత్తి బీరకాయలు రెడీ అయ్యాయండి, కోద్దాం. పాదు పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపు అనమాట. కొంచెం ముదిరినట్టు అనిపిస్తున్నాయి, పచ్చడికి బాగుంటాయిలేండి, కోసేద్దాం. లాస్ట్ సీజన్లో కూడా బాగా గ్రో చేసుకున్నాం అనమాట గుత్తి బీరకాయల్ని. వాటి నుంచే సీడ్స్ని కలెక్ట్ చేసి మళ్ళీ ఈ సీజన్లో పెట్టానండి. గుత్తి బీరలో కూడా ఇది షార్ట్ వెరైటీ అనమాట. కొన్ని కొంచెం పొడుగు వెరైటీ కూడా ఉంటాయి వీటిలోనే. కొద్దిగా దొరికాయండి, ఒక్క తీగ అనమాట, అంటే ఒక విత్తనమే వచ్చింది గుత్తి బీర. ఈ పాదు మళ్ళీ మామూలు బీరే అనమాట.
ఏంటో ఆ మొక్క బాగున్నాయి.
నెక్స్ట్ కాకరకాయలండి. ఈ పాదు కూడా ఈ సీజన్లో పెట్టింది. పాదు పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపు అనమాట. చూసారా, ఇది కొంచెం షార్ట్ వెరైటీయే కాకరకాయల్లో, అయినా కూడా కాపు బాగుంటుందండి. లాస్ట్ సీజన్లో కూడా ఈ వెరైటీని గ్రో చేశాను. కోద్దామండి. పిందెలు కూడా బాగున్నాయన్నమాట. మళ్ళీ లాస్ట్ సీజన్లో పెట్టిన పాద అనమాట. ఇందులో ఇది పాత పాదండి. ఈ పాద నుంచి వచ్చిన కాయలు చూసారా, ఇది కొంచెం పొడుగు వెరైటీ అనమాట. పెద్దగా వచ్చాయి చూసారా. కూరకు సరిపడా దొరుకుతున్నాయిలేండి. ప్రతి హార్వెస్ట్లో కూడా చక్కగా యాడ్ అవుతున్నాయి కాకరకాయలు. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అటువైపు కూడా కొన్ని కాకరకాయలు ఉన్నాయి, ఇదిగోండి. థర్మాకోల్ బాక్స్లోనే పెట్టాను. ఒక్క తీగే ఇది కూడా. ఈరోజు కాకరకాయలు బాగానే వచ్చాయండి.
ఇక్కడ ఒక కాయ ఉంది. బాగా వచ్చాయి చూసారా కాకరకాయలు ఈరోజు. ఇక్కడ ఒక చిన్న కాయ ఉంది. తీగ బాగానే పాగుతుందిలేండి, పొట్లపాత తీసేసాం కదా, బాగానే పాగుతుంది కాకర తీగ. ఇక మనకి శీతాకాలం అంతా కూడా కాకరకాయలు బాగానే వస్తాయి. ఇక్కడ గుత్తి బీరకాయ ఉంది కాకరకాయలు. నెక్స్ట్ పొడుగు బీరకాయలు అంటే నార్మల్ వెరైటీ బీరకాయలు అండి. శీతాకాలం స్టార్ట్ అయ్యాక బీరకాయలు మన గార్డెన్లో బాగా కాస్తున్నాయి అనమాట. నేల మీద అలాగే టెర్రస్ పైన కూడా, నేల మీద కూడా బాగా ఉందండి కాపు. ఇవి అయిన తర్వాత కోద్దాం. ఇది కొంచెం షార్ట్ వెరైటీ అనమాట, అంటే లావుగా చిన్నగా ఉంటున్నాయి బీరకాయలు. నేల మీద పెట్టినవి ఏంటంటే పొడుగు వెరైటీ. ఇలా వంకర తిరిగిపోయిన కాయల నుంచిన కాపు ఉండదన్నమాట, పెద్దగా ఎదగవు. ఇక్కడ ఒక కాయ ఉందండి. బాగా వచ్చాయి అన్నమాట బీరకాయలు చూసారా. నేల మీద కూడా ఉన్నాయి, వాటిని కూడా కోసి మీకు చూపిస్తాను. బీరకాయలు కోద్దామండి. నేల మీద పెట్టుకున్న బీరపాదులు లాస్ట్ టైం కూడా మంచి కాపు వచ్చాయండి. ఎదిగిన కాయలు ఎదిగినట్టు ఇలా ఎప్పటికప్పుడు కోసేసుకుంటూ ఉంటే మనకి మిగిలిన పూత పింద ఎదగటానికి బలం సరిపోతుంది. ఇది చూసారా ఎంత మంచి సైజులో వచ్చిందో కాయ.
కింద ఒక కాయింది, ఎరువు వేసానండి. పైకంతా కూడా బాగా పాకిందండి బీరపాదు. ఇదిగోండి ఇక్కడ ఒక కాయింది. నెక్స్ట్ అటు పైకి బాగా పాకింది. పిందెలు కూడా ఉన్నాయండి పైన చిక్కుడు పాదులో. చూద్దాం కోయటానికి కుదురుతుందో కుదరదో.
చీమలన్నీ వచ్చేస్తుంది. పెట్టు పెట్టు
ఇది ఇంకా ఉంచినా ఎదగదండి, కోసేస్తున్నా. ఇది నెక్స్ట్ టైం హార్వెస్ట్లో యాడ్ చేద్దాం. బాగా వచ్చాయండి ఈసారి కూడా బీరకాయలు. ఇక్కడ చిక్కుడు పాదులో ఇప్పుడు వరకు కనపడలేదు, ఆకుల మధ్యలో ఉన్నాయండి కొన్ని. అటు సైడ్ కూడా చూసారు పైన పిందెలు కనపడుతున్నాయి. నెక్స్ట్ టైంకి వస్తాయన్నమాట. చిక్కుడు పాదుల్లో ఉన్నాయి రెండు కాయలు పెద్ద సైజువి.
ఒకసారి ఎక్కువ ఇస్తారు. పైన ఉన్నట్టుంది. ఎల్లుండి వస్తాయి
చూద్దాం అండి నెక్స్ట్ హార్వెస్ట్కి. ఆ పాదు ఆ పొదల్లో ఉన్నాయన్నమాట పిందెలు. కింద వరకు ఉన్న పాదులువి ఇన్ని కోసాము. ఇవి నేల మీద నుంచి కోసుకొచ్చిన బీరకాయలు అండి. ఈరోజు చూసారా బీరకాయలు మోత అనమాట. ఈరోజు హార్వెస్ట్లో ఎంత పొడుగ్గా ఉందో చూడండి. నేల మీద పెట్టబట్టి అందులోనూ పొడుగు వెరైటీ అనమాట. చాలా మంచి సైజులో వచ్చాయి కాయలు. ఇంకా ఉన్నాయండి కూరగాయలు, కోద్దాం. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఆ టెర్రస్ గార్డెన్లో అలాగే నేల మీద అయినా కూడా, అంటే టెర్రస్ గార్డెన్లో అంటే మనం కంటైనర్స్లో గ్రో చేసుకుంటున్నాం కదా, చిన్న చిన్న కంటైనర్స్లో కూడా ఎంత మంచిగా దిగుబడి వస్తుంది అంటే దీని వెనక మన కంటికి కనపడే హార్డ్ వర్క్ కూడా ఉంటుంది.
బీన్స్, వంకాయ.
వంకాయలండి లాస్ట్ టైం కూడా మంచిగా హార్వెస్ట్ తీసుకున్నాము. చాలా రోజుల నుంచి కాపు వస్తున్నాయి అనమాట. లాస్ట్ సీజన్లో వేసినవైనా కూడా పూత పింద బాగా వచ్చింది. చూసారా కాయలు రెడీ అవుతూనే ఉన్నాయి. మళ్ళీ ఒక పక్క పూత కూడా ఉంది. బాగా పెద్ద సైజులో ఉన్న కాయల వరకు కోస్తున్నాము. మనకి మూడు రోజులకి మూడు రోజులకి వంకాయలు రెడీ అయిపోతాయండి. ఇంకా వారంలో రెండు సార్లు అలా హార్వెస్ట్ చేస్తాను అనమాట.
వాటర్ క్యాన్లో వేసాను. ఒక్కొక్క మొక్క చొప్పున మనం వాటర్ క్యాన్లు అయితే వేసుకోవచ్చు. అదే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ కానీ లేదా థర్మోకోల్ బాక్సులు ఇలాంటివి అయితే రెండు లేదా మూడు మొక్కల వరకు వేసుకుంటే కాపు బాగుంటుందండి. నెక్స్ట్ ఇవి కూడా వంకాయల్లో చాలా రకాల వెరైటీలు ఉంటాయండి. మన గార్డెన్లోనే ఒక నాలుగైదు రకాల వెరైటీ వంకాయల వరకు ఉన్నాయి. లాస్ట్ టైం అయితే గ్రీన్ కలర్ వంకాయల్లోనే చారు ఉండేది చూసారా, ఎంత బాగా గ్రో చేసుకుని హార్వెస్ట్లు తీసుకున్నామో మనం. నేల మీద మొక్కలండి ఇవన్నీ కూడా లాస్ట్ సీజన్లో మొక్కలు అయినా కూడా చూసారా బాగా వంగ మొక్కని మనం సరైన పోషణ చేస్తే దగ్గర దగ్గర రెండు సంవత్సరాల వరకు కూడా కాపు వస్తుందండి. మధ్య మధ్యలో బ్రేక్ తీసుకుంటూ కాస్తాయి అనమాట, ఒక వారం పది రోజులు అలాగా. మనం ఏంటంటే ఒకవేళ కాపు రావట్లేదు, పూత పింద రావట్లేదు అనుకున్నప్పుడు కొంచెం ఒకసారి మొక్కని ప్రూనింగ్ చేసేసి మట్టిని గుల్ల చేసి ఎరువులు అవి వేస్తే మళ్ళీ కొత్తగా పూత పింద వస్తుందండి. చిలకడ దుంపలు ఇందులో పెట్టి హార్వెస్ట్ చేసాం కదా, ఇంకా తీసేసాంలేండి. వంకాయలు కూడా ఇంకా బాగా వస్తుంది కాపు, దుంపలు ఎలాగో తీసేసాం కదా.
ఇటు చూడు, నువ్వే చూస్తావు.
ఈ కంటైనర్లో చిలకడ దుంప తీసేసిన తర్వాత కొంచెం వేర్లు అవి కదులుతాయి కదండి, కొంచెం మొక్క స్ట్రెస్కి గురైనట్టే అనిపించింది. పొద్దునే సాయంత్రం వాటర్ అది పోస్తున్నాను. కొంచెం ఎప్సమ్ సాల్ట్ కూడా వేస్తే సరిపోతుందండి.
ఈ బండి అయిపోయింది.
ఈరోజు వంకాయలు కూడా బాగా వచ్చాయండి. అన్ని రకాల కూరగాయలు కూడా ఈరోజు బాగానే దొరికాయి అన్నమాట. నెక్స్ట్ అలసందలు ఉన్నాయండి, కోద్దాం. ఇవి కూడా అంతే, కొంచెం చల్లగాలి తగిలి అంటే శీతాకాలం స్టార్ట్ అవ్వగానే బాగా వస్తుంది అనమాట. గుత్తులు గుత్తులుగా కాపు. ఎన్ని కాయలు ఉన్నాయనండి. యాక్చువల్గా టూ డేస్కి ఒకసారి ఇవి హార్వెస్ట్కి వచ్చేస్తూ ఉంటాయి. కొంచెం అక్కడక్కడ ముదిరినట్టు కనపడుతున్నాయండి. వాటి నుంచి మనం గింజలను కలెక్ట్ చేసి వండుకోవచ్చు. పొద్దున్నే సెవెన్ థర్టీకే ఎండ వచ్చేసింది ఈరోజు.
ఆకులు ఇంకా రాలుతూ ఉంటాయండి. మనం మళ్ళీ ఎరువులు అవి వేసి కొంచెం మట్టి అది గుల్ల చేసుకుంటూ ఉంటే కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ పూత పింద వస్తుంది అనమాట. చాలా రోజుల పాటు కాపు వస్తుంది అలసందలు కూడా ఒకసారి పెట్టుకుంటే. మొక్క పెట్టిన తర్వాత అంటే విత్తనాలు పెట్టిన తర్వాత కొంచెం పూత స్టార్ట్ అయ్యే స్టేజ్లో ఒకసారి పెయిన్ పట్టిందండి. సర్ఫ్ వాటర్ అది వేసి స్ప్రే చేశాను, అప్పుడు బాగానే రిమూవ్ అయిపోయింది, తగ్గిపోయింది. మళ్ళీ కొంచెం కనపడుతుంది పెయిన్. బూడిద కూడా బాగానే పనిచేస్తుందండి, చల్లుదాం. అయితే మనం కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదని మొక్కల ఆకులన్నీ తడిచేటట్టుగా చల్లుకోవచ్చు. మంచు కురిసే టైంలో ఎర్లీ మార్నింగే చల్లితే ఆకులకి బాగా పడుద్ది అనమాట. వంకాయల్లో బీరకాయల్లో కూడా వేసి కలిపి వండుకోవచ్చండి. సపరేట్గా కూడా ఫ్రై లాగా చేసుకోవచ్చు. పైన ఉన్నాయి చూసారా. పెద్ద సైజ్ కంటైనర్లో పెట్టుకుంటే ఇలా కోసిన ప్రతిసారి కూరకు సరిపడా వస్తాయండి. ఇవి వచ్చేసి షార్ట్ వెరైటీ కదా, ఈ కంటైనర్లో చూడండి పెద్ద సైజు అంటే పొడుగు వెరైటీ అనమాట. వీటిని రకరకాలుగా పిలుస్తారండి, అలసందలు అని, బొరబాటీలు, లాంగ్ బీన్స్ అంటాం. బాగా వచ్చాయి ఈరోజు. కొంచెం అక్కడక్కడ పేను పట్టినాయి అని కాయలకి కడిగానండి. నెక్స్ట్ బెండకాయలు ఉన్నాయి కోద్దాం. బెండకాయలు కూడా బాగానే కాస్తున్నాయండి, చాలా రోజుల నుంచి కాపొస్తున్నాయి ఇవి. విత్తనం మంచిది.
ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కొక్క వాటర్ క్యాన్లో నాలుగు మొక్కల వరకు వేసాను బెండ మొక్కలు. చాలా హైట్గా పెరుగుతున్నాయండి. అయితే కొంచెం కాపు తగ్గిపోయింది పైన అనుకున్నప్పుడు మనం హాఫ్కి కట్ చేసేస్తే కింద నుంచి మళ్ళీ కొత్త చిగురులు వచ్చాయి చూసారా, ఇవి హెల్తీగా పెరుగుతాయి. ఇంకా పిందెలు ఉన్నాయని చెప్పి నేను కట్ చేయలేదండి. పైన కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో కాయ. రెండు వాటర్ క్యాన్స్లోనే ఇన్ని కాయలు వచ్చాయి చూసారా. మొత్తం మూడు కంటైనర్సే, మూడిట్లో కూడా ఒక్కొక్క దానిలో నాలుగు నాలుగు చొప్పున పెట్టబెట్టి కోసిన ప్రతిసారి ఇద్దరు మనుషులు ఉంటే అసలు ఫ్రైకి కూడా సరిపోతాయండి కాయలు. బెండకాయలు కూడా బాగానే వచ్చాయి ఇవాళ. నెక్స్ట్ క్లోబీన్స్ ఉన్నాయి కొద్దిగా. శీతాకాలం బాగా కాస్తాయండి ఇవి లవంగం బీన్స్. ఇంకా అక్కడక్కడ తప్పుకుపోయి ముదిరిపోయిన కాయల నుంచి మనం విత్తనాలు కలెక్ట్ చేసుకోవచ్చు.
కొద్దిగా వచ్చాయండి. వీటిని ఏంటంటే కోసిన వెంటనే కడిగేసుకుంటే అంటే కట్ చేసినప్పుడు పాలు వస్తాయి కదా, జిగురు అది అంటుకోకుండా ఉంటాయి.
సీడు సీడు వద్దా?
తోటకూర చీడ పట్టేసిందండి, కట్ చేసేసుకోవాలి. ఇలాంటి వాటిని ఉంచకూడదు అనమాట. మనం వండుకున్నా వండుకోకపోయినా ఇలా కట్ చేసేసి పడేసుకుంటే మళ్ళీ కొత్త చిగురు వస్తుంది అనమాట. కింద పడేయండి, అందా కింద పడేయండి. తర్వాత ఇక్కడ ఒక బీరకాయ ఉంది కనపడలా. ఇంకా కింద కూడా నేల మీద కొన్ని బెండ మొక్కలు పెట్టాను కదా దొండపాదు దగ్గర, అవి కూడా వాటిని కొన్ని కాయలు ఉన్నాయండి, మర్చిపోయాం కోయటం. కిందకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కోస్తాంలేండి. ఈరోజు హార్వెస్ట్ అయితే చాలా బాగుందండి. టేబుల్ అంతా కూడా నిండిపోయినాయి అనమాట. ఎక్కువ మొత్తంలో బీరకాయలు, వంకాయలు, అలసందలు కూడా బాగానే వచ్చాయన్నమాట. అలాగే బెండకాయలు, కాకరకాయలు, గుత్తి బీరకాయలు, కొద్దిగా క్లోబీన్స్. ఇది టొమాటోలు ఇప్పుడే కొంచెం పంట స్టార్ట్ అవుతున్నాయండి. ఇది రాలిపోయింది అనమాట. సో చాలా హ్యాపీగా ఉందన్నమాట ఈరోజు హార్వెస్ట్. ఇప్పటి వరకు అంటే కూరగాయల మొక్కల్ని పెంచుకోవాలి అనుకుని స్టార్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది బెస్ట్ సీజన్ అండి. శీతాకాలం మనం వేసిన అన్ని మొక్కలు కూడా చాలా హెల్తీగా గ్రో అవుతాయి, పెస్ట్లు కూడా తక్కువగా వస్తాయి కాబట్టి తప్పకుండా స్టార్ట్ చేయండి. చూసారు కదా చిన్న చిన్న కంటైనర్స్లో ఎంత మంచి దిగుబడి అనేది తీసుకున్నాము. ఇలా మీరు కూడా గ్రో చేసుకోవాలి అనుకుంటే దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Thanks for watching.